भारत महताज की भारत महताज की ने नट यारगतो బీజేపీ అఖండమైనటువంటి మెజారిటీతో కలిసి ఎన్నో మనం కళ్ళు కంటున్నటువంటి ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఎదురు చూసినటువంటి కార్యక్రమం ఈ రోజు విజయాన్ని సాధించాం ఈ సంబరాలు మేము చేసుకుంటున్నాం ఎన్నో ఏళ్ళుగా పట్టినటువంటి చరిత్రంచుకున్నాం ప్రజలంతా ఈ రోజు శక్కు సంతోషాలతో మనం ఇంతకు ముందు మంచి పరిపాలన తెలియజేస్తూ ఈ యొక్క తెలియజేస్తున్నాం ఈరోజు ఢిల్లీలో బీజేపీ అధికారంలో వచ్చే సందర్భంగా ఢిల్లీ ప్రజలందరూ కూడా బీజేపీ వైపు ఉన్నారని నిరూపించిన సందర్భంగా గుర్తులో బీజేపీ పార్టీ అధికారంలో విజయోత్సవం చేస్తున్నాం రాబోయే కాలంలో కూడా సౌత్ ఇండియాలో కూడా మన దక్షిణ భారతదేశంలో కూడా రేపు జరగబోయే తెలంగాణ ఎలక్షన్లో కానీ రేపు ఇరవై ఎనిమిదిలో జరగబోయే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో కానీ బీజేపీ సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం దేశ ప్రజలందరూ కూడా బీజేపీకి పట్టం కడుతున్నారు దేశ ప్రజలందరూ కూడా బీజేపీ అధికారం కావాలని కోరుకుంటున్నారు కాబట్టి దేశ ప్రజలందరూ కూడా మరొకసారి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం राजली <laughs> जा <laughs> నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇరవై ఏడుగా ప్రభుత్వాలు కూడా చాలా అకలవనికలంగా చేస్తూ అక్కడ ఏ కార్యక్రమాలు కూడా సరిగా జరుగుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతుండడం వల్ల రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో పార్టీలో నలభై ఎనిమిది సీట్లతో గెలిచి ఉదయం మోగిస్తూ రాబోయే ఢిల్లీలో చాలా కార్యక్రమాలు కూడా నరేంద్ర మోడీ గారు చాలా అద్భుతంగా కూడా తీసుకుంటారని కోరుతున్నాడు అంతేకాకుండా ఈరోజు ఢిల్లీలో జరిగిన కార్యక్రమాలను కూడా చేస్తూ ఈరోజు ప్రజలు కూడా పట్టం కట్టారు బీజేపీకి అనేది మేము గుర్తిలో గుర్తి బీజేపీ కమిటీ ద్వారా ఈ యొక్క ర్యాలీ ఈ యొక్క ఆనందాన్ని పంచుకుంటూ మన బీజేపీ తరఫున స్పీట్లు పంచుకుంటూ రాబోయే ప్రతి ఎలక్షన్ లో కూడా తెలంగాణలో కూడా విజయ్ దుద్దికి పోషిస్తాదని వాళ్ళని చాలా ఆనందంతో ఉన్నాము కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం